మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఏంటంటే అది ఆర్థిక సమస్య. మనిషి ప్రతి మానవునికి ఆర్థిక సమస్య. ఈ ఆర్థిక సమస్య నుండి కొంతమంది షార్ట్ పీరియడ్లోనే పైకి వస్తారు, లక్షలు సంపాదిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అసలు మామూలుగా ఉండదండి వాళ్ళ యోగం. అదేంటంటే వారికి అమ్మవారి ధనలక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళకు లభించడం ద్వారా వారు ఒక మించి ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్తారు. నా కల్లారా నేను చూశానండి, చాలా కొన్ని వేల మందిని చూశాను నా దగ్గర కలెక్షన్ తీసుకున్నవారు. నమ్ముతారో నమ్మరో, ఒక టూ వీలర్ మెకానిక్ ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ నా దగ్గరకు వచ్చాడండి. ఈరోజు రియల్ ఎస్టేట్లో బెంజ్ కార్లో, ఫార్చునర్ కార్లో, అయ్యో ఒక 3-4 కార్లు ఉన్నాయి అతనికి. అంటే అదృష్టం చూడు, అమ్మవారు ఎలా పట్టిందో, ఎంత అదృష్టం ఉంటే ఆ రేంజ్లోకి ఎదుగుతారండి. ఉంటుందండి, తప్పకుండా ఆ యోగం ఉంటుంది. నేను అందుకే చెప్తున్నాను, మే 10వ తారీఖు 2024 లక్ష్మీ కుబేర హోమం చేస్తున్నాను, అక్షయ తదియ నాడు. ఆ రోజు మీరు ఏం చేయాలంటే, నేను చెయ్యను, నాకు రాదు, నాకు టైం వీలు పడదు అంటే ఇంకెందుకండి వీలు పడేది? నువ్వు డెవలప్మెంట్ కావడానికే కదా నేను చెప్పేది. నాకు వీలు పడదండి ఆ రోజు నేను ఊరికి వెళ్తున్నా, ఎందుకంటే ఆ ఊరు బంద్ చేసేయండి, ఇక్కడ రండి. ఊరికి వెళ్తాను నేను, నాకు వీలు పడదు, నాకు ఉద్యోగం ఉంది, నాకు వ్యాపారం ఉంది అంటే ఏమాత్రం నేను ఒప్పుకోను. నేను చేసేది మీ గురించే, మీ మంచి గురించి నేను చేస్తాను కదా. కాబట్టి ఆ రోజు ఎన్ని పనులున్నా వదిలిపెట్టండి. మే 10వ తారీఖు 2024 సాయంకాలం నేను ఒక టైం వేసి ఇస్తాను. ఆ టైంలోపు ఏం చేయాలంటే, నేను ఇక్కడ హోమం చేస్తాను గోత్రనామాల మీద. మీరు ఇంటి దగ్గర ఏం చేయాలంటే అఖండ దీపాన్ని 72 గంటల పాటు వెలిగించాలి. అది ఎలా వెలిగించాలి? ఒక మట్టి పాత్ర తీసుకొని దాని నిండా దొడ్డుప్పు పోసి ఆ దొడ్డుప్పు మీద ఒక పెద్ద పాత్ర ముంతలాంటిది తీసుకొని దానిలో పెట్టి ఏ నూనెైనా పోసుకోండి, ఒక పల్లి వేరుశెనగ నూనె తప్పించి వేరే ఏ నూనెలు పోసినా అఖండ దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపాన్ని వెలిగించినప్పుడు నేను ఆ టైం అమృత గడియలు చెప్తాను, ఆ టైంలో వెలిగించిన అమ్మవారు అనుగ్రహించకపోతే నన్ను అడగచ్చు. డ్యామ్ షూర్ లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా అంత సామాన్యమైనది కాదండి. ఆర్థికంగా వెనకబడినటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి గొప్ప వరంగా నేను తెలియజేస్తున్నాను. చేసుకోండి, చేసుకొని మీరు బాగుపడండి. మీ 10 మందికి మీరు బాగుపరిచే విధంగా ఆ సలహాలు ఇవ్వండి, మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో.